హలో పిల్లలు, మనవలు రండి కూర్చోండి, మళ్ళీ భాగవతం చెప్పుకుందాం కృష్ణుడు కదా. వీళ్ళు అందరూ చెప్తున్నారనమాట, ఓ కమలాక్ష అంటే కృష్ణుని కేకేస్తున్నారు, నిన్ను ధ్యానిస్తే చాలు, నీ కథలు వింటే చాలు, నీ నామం కీర్తించిన పాపరాశి అంతా కూడా క్షీణించిపోతుందని చెప్పుకుంటూ ఉంటారు. మరి నా మీద నువ్వు అడుగు మోపావు కదా అని చెప్పి అక్కడ ఒక పాము తన తండ్రిని చుట్టేసింది నందమహారాజుని. అంచేత ఆ పాము అంటోందనమాట, నువ్వు నా మీద నీ కాలు పెట్టావు తండ్రి, ఓ కమలాక్ష, ఓ కృష్ణ, విప్రశాపం వల్ల ఏర్పడిన వికృతాకారం ఎలా నిలుస్తుంది? నాకు విప్ ఒక బ్రాహ్మడి వల్ల ఈ శాపం వచ్చింది, ఆ శాపం ఇప్పుడు పోయింది, నువ్వు నీ కాలు తగిలింది కదా నాకు, నీ దయ వల్ల నాకు నేటితో సర్పజన్మ తొలగిపోయింది, నేనిక సెలవు తీసుకుని వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు ఆ సర్పరూపంలో ఉన్న ఒక దేవత అని విజ్ఞప్తి చేసి సుదర్శనుడు జనార్దునికి వలగొని నమస్కరించి దేవా ఈ జనార్దుని దగ్గర కృష్ణుడి దగ్గరికి వచ్చి చక్కగా ఆయనకి నమస్కరించాడు. దేవలోకానికి వెళ్ళిపోయాడు. నందమహారాజు ఈ పాము నుంచి విముక్తి పొందాడు. ఇలా శ్రీకృష్ణుడి వల్ల సుదర్శనునికి శాప విమోచనం జరగడం చూశారు వీళ్ళు. చూసి గోపకులందరూ ఆశ్చర్యపోయారట. ఏంటి, ఈ కృష్ణుడు కాలు తగిలితే ఆ పాము రూపం పోయిందా, ఎంత ఆశ్చర్యం అని చెప్పి వాళ్ళు ఈ గోపకులందరూ చుట్టూనే ఉన్నారు. ఈ ఈ గొ గొల్ల వాళ్ళందరూ ఆ గొల్ల వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. దేవతా మహోత్సవం పూర్తి చేసి ఈ దేవతకి మహోత్సవం చేద్దామని వచ్చారు అక్కడికి. ఆ దేవతా మహోత్సవం పూర్తి అయిపోయి ఉత్సవం పూర్తి అయిపోయింది. అప్పుడు దేవకి కొడుకుని ఈ స్తుతి చేస్తున్నారు ఈ కృష్ణుడిని. అందరూ పొగుడుతున్నారు. పొగుడుతూ మళ్ళీ గోకులానికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ కూడాను. ఈ గోపకులు గోపికలు అందరూ కూడా బళ్ళల్లో వచ్చారు, ఎడ్లు బళ్ళు కట్టుకుని అందరూ కూడా వెళ్ళిపోయారు. మరి ఒక వెన్నెల రాత్రి ఈ బలరాముడు కృష్ణుడు స్వచ్ఛమైన వస్త్రాలు, పూదండలు, సో ఆభరణాలు పెట్టుకున్నారు. పెట్టుకుని చందనం పూసుకున్నారు, అంటే గంధం రాసుకున్నారు. మళ్ళీ మొదలైన చక్కటి దండలు ఆస్వాది వాసన చూసి మత్తెక్కిన తుమ్మెదల ఝుంకారాలు వింటున్నారు. ఈ మల్లెపూలు మొదలైన సువాసన పువ్వుల యొక్క ఆ సువాసనలన్నింటినీ పీల్చి ఈ తుమ్మెదలన్నీ ఝుంకారం చేస్తున్నాయట. అవి వింటున్నారు. వింటూ బృందావనంలో గోపసుందరులు అక్కడ గో గోపకుల గోప స్త్రీలు ఉన్నారు. ఆ సుందరులు తమ చుట్టూ పరివేష్టించి ఉండగా మనోహరంగా మధుర గీతాలు ఆలపించారు. వీళ్ళందరూ చక్కగా ఈ బ- బృందావనంలో ఉన్న స్త్రీలు పురుషులు అందరూ ఈయన చుట్టూ వీళ్ళ చుట్టూ కూర్చున్నారు. ఈ గోప ఈ కృష్ణుడు బలరాముడు చుట్టూను వీళ్ళేమో చక్కగా పాటలు పాడుతున్నారు, మధుర గీతాలు ఆలపించారు వీళ్ళిద్దరూ కూడా, అన్నదమ్ములిద్దరూను. ఇలా రామకృష్ణుల పాట చెవిన పడగానే వీళ్ళు పూల వంటి దేహ పరిమళం కలిగిన ఈ గోప వధువులు, ఈ గోపకాంతలందరూ కూడా కన్ను నాలుక మొదలైన ఇంద్రియాల వ్యాపారం కట్టుబడిపోగా, అంటే ఏవో తింటున్నారు, తినడం మానే తినడం మానేశారు. కంటితోటేవో చూస్తున్నారా, చూడడం మానేశారు. ఈ పాట ఎప్పుడైతే వీళ్ళిద్దరి బలరామకృష్ణుల పాట వాళ్ళ చెవిన పడిందో అప్పుడు ఈ ఇవన్నీ మానేసేసి ఏమాత్రము వడలెరుగక వాళ్ళ శరీరం ఎక్కడా ఇంకా ఈ ఇవి తినాలి ఇవి చూడాలి అనే ధోరణి పోయింది. ఆ వనసీమలోకి అట్టే పారవస్యం పారవస్యంతో మునిగిపోయి ఉన్నారు. ఆ వనసీమలోంచి వినిపించే ఈ బలరామకృష్ణుల పాట మీదే వాళ్ళ ధ్యాస ఉంది, కానీ ఇంకా మిగతావేమీ అక్కర్లేకుండా వాళ్ళు అన్నీ మర్చిపోయారు. ఇలా సర్వప్రాణులకు సమ్మోహం కలిగించే విధంగా గానం చేస్తూ బలరామకృష్ణులు మత్తిల్లిన వారి మాదిరి వనంలో విచ్చలవిడిగా విహరిస్తున్నారు. వీళ్ళు మత్తిలి ఎంతో మత్తుగా ఉన్నట్లుగా ఆ వనమంతా విహరిస్తూ ఈ అన్నతమ్ములిద్దరూను చక్కగా పాటలు పాడుతున్నారు. ఆ సమయంలో కుబేరుని భటుడు శంఖచూడు, కుబేరుడు యొక్క భటుడు ఆయన దగ్గర పనిచేసేవాడు, వాడి పేరు శంఖచూడు. ఆ శంఖచూడు ఏం చేశాడు, రామకృష్ణ రక్షణలో ఉన్న గోపకాంతల్ని తన యోగ బలంతో బలాత్కారంగా పట్టుకొని ఉత్తర దిశకి తీసుకుపోయాడు. ఈ రామకృష్ణుల దగ్గర ఉన్నారు ఈ గోపకాంతలు. ఆ గోపకాంతల్ని ఈ శంఖచూడు అనే ఈ కుబేరుడు యొక్క భటుడు వాడు మాయలాడు. మాయగా వాడు ఏం చేశాడు, వీళ్ళని తీసుకుపోయాడు. తీసుకుపోతే అప్పుడు ఆ భామినులు బలరామ శ్రీకృష్ణ అంటూ అరవడం ప్రారంభించారు భయపడిపోయి. వాడు ఎక్కడికో తీసుకుపోతున్నాడు, తీసుకుపోతుంటే వీళ్ళు భయపడి అరుస్తున్నారు, ఓ బలరామ ఓ కృష్ణ మమ్మల్ని రక్షించండి అని చెప్పి. అప్పుడు ఆ వీళ్ళు ఆవుల వలె ఆక్రందం చేశారు. ఆవులు ఎలాగా భయపడితే అరుస్తాయో అలా ఈ గోపకాంతలందరూ కూడా గట్టి గట్టిగా కేకలెట్టారు. రామకృష్ణులు వారి మొర ఆలకించారు. ఈ రామకృష్ణులకి పాట పాడుతున్నారు కదా, ఆ పాట పాడి వాళ్ళకి ఈ కేకలు వినిపించాయి. వీళ్ళని తీసుకుపోయారు, వాళ్ళు పాటలు పాడి దృష్టిలో ఉండిపోయారు కానీ వాళ్ళు చూడలేదు. వీడు మాయ చేసి తీసుకుపోయాడు ఈ శంఖచూడు. బలవంతులైన ఆ అన్నతమ్ములిద్దరూ వెంటనే మద్ది చెట్లు చేత కొయ్యకున్నారు. మద్ది చెట్లు ఉన్నాయి అక్కడ, ఆ మద్ది చెట్లు పీకేశారు. వాళ్ళు బలవంతులు కదా ఇద్దరు కూడాను, అంచేత రెండు మద్ది చెట్లు పీక్కున్నారు ఇద్దరు చెరో చెట్టును పీకి. కాలుడు మృత్యు ఎలాగో యమధర్మరాజు ఆ మృత్యుని అంటే చంపేసి వీళ్ళని తీసుకెళ్ళడానికి ఎలాగా ప్రయత్నిస్తాడో అలాగో అలాగా చెలరేగి సర్వసంగా వెళ్ళి, ఓ ముగ్ధలారా మీరు భయపడకండి. అలా ఆ యమధర్మరాజు ఎలా పెడతాడో అంత భయంకరంగా వెళ్ళారు వీళ్ళిద్దరూను. వెళ్ళి వీళ్ళు ఏం చేశారు, మీరు భయపడకండి, మేము వచ్చేసాము, మేము మిమ్మల్ని రక్షిస్తామని చెప్పారు ఈ కృష్ణుడును బలరాముడును అంటూ గోపికలకి ధైర్యం చెప్పి ఈ శంఖచూడుని మీద తలపడ్డారు. వాళ్ళ మీ వాడితో యుద్ధం చేస్తున్నారు. వాడు రామకృష్ణులను చూసి కలత చెంది ఆ ఆడపిల్లల్ని అక్కడ వదిలేశాడు. వదిలేసి తత్తరపాటుతో ఉత్తర దిక్కునకు మహావేగంగా పరిగెత్తసాగాడు. ఉత్తర దిక్కు చూసుకున్నాడు వాడు. ఉత్తర దిక్కులో ఉంటాడు కుబేరుడు. ఆ కుబేరుడు యొక్క భటుడు కదా ఇతను, అని చేత కుబే ఆ ఉత్తర దిక్కుకు పరిగెత్తుకుని పారిపోయాట ఈ శంఖచూడు. ఈ ఆడపిల్లల్ని అక్కడ వదిలేశాడు. ఈ కృష్ణుడును బలరాముడు భయంకరంగా వస్తున్నారు యమధర్మరాజు వచ్చినట్లుగాను. వీళ్ళని చూసి హడిలిపోయి పారిపోయాడు. అప్పుడు గోపాలకృష్ణుడు ఈ గుహ్యకుణ్ణి అంటే ఈ వచ్చిన వాణ్ణి చెర నుంచి విడుదల పొందిన గోపికలను కాపాడుతూ కాపాడుతూ ఉండమని బలరామునితో పలికాడు. ఈ ఆడపిల్లలందరినీ నువ్వు కాపాడుతూ ఉండు, నేను ఈ రా వీడి పని పట్టేసి వస్తానని చెప్పి ఈ శంఖచూడుడి మీదకి వెళ్ళాడు. బకాసురుని భంజించిన ఆ పరమాత్ముడు, ఓరి యక్షుడా పారిపోకు పారిపోకు అని చెప్పి కేకలెడుతున్నాడు ఈ కృష్ణుడు. కేకలెట్టి సర్వ రోషంతో పలుకుతూ ఈ శంఖచూడుని ఏ వాడు ఏ రూపంతో ఎక్కడ ప్రవేశిస్తున్నాడో వాడు రకరకాల రూపాలు తీసుకుని ఒక్కొక్క చోట కనిపిస్తున్నాడు అంతే. ఎక్కడికి వెడుతున్నాడో తాను వానితో అక్కడ ప్రవేశించి అక్కడికి వెళ్ళి వాణ్ణి పట్టుకున్నాడు. వాడు ఏ రూపాలు మార్చుకుంటూ వెడుతున్నాడో ఈయన వెనకాలే వెళ్ళాడు. వెళ్ళి వాడిని వాడిని పట్టేసుకున్నాడు. సాటిలేని తన పెనుపిడికీల పోటుతో వాని శిరం తుని ముక్కముక్కలైపోయింది. అయిపోయి అయిపోయేటట్లుగా పొడిచాడు ఈ కృష్ణుడు బలంగాను ఆ శంఖచూడు తల మీద. ఆ వీరుని కిరీటంలో వెలుగొందే మణ్ణి గోపికలు చూస్తూ ఉండగా గైకొన్నాడు. అక్కడ గోపికలను తీసుకుని వెళ్ళిపోతున్నాడు కదా, ఆ గోపికలను విడిపించాడు. ఆ గోపికలు చూస్తున్నారు. చూస్తూ ఉండగానే ఆ శంఖచూడు తల మీద ఒక మణి ఉందిట ఆ వాడి కిరీటంలోను. ఆ మణిని పెకలించి తీసేశాట ఈ కృష్ణ పరమాత్మ. వాడిని చ వాడిని బుర్ర బదలయ్యేటట్లుగా కొట్టేశాడు.
ఆ విధంగా వాడిని చంపేశాడు. ఈ విధంగా గోవిందుడు శంఖచూడుని సంహరించి వాని చూడామణిని తెచ్చి బలరాముడికి ఇచ్చాట. బలరాముడికి ఇచ్చి అన్నను సంతోషపెట్టాడు. అన్నయ్య, వాడిని చంపేశాను నేను ఆ శంఖచూడుణ్ణి, ఇదిగో వాడి తల మీద కిరీటంలో ఉన్న మణి ఇదిగోనని చెప్పి ఆ మణిని తీసుకెళ్ళి అన్నగారికి ఇచ్చాడు. అటు తర్వాత ఇంకొక రోజు శ్రీకృష్ణుడు వనంలోకి వెళ్ళాడు. మళ్ళీ కృష్ణుడు వనంలోకి వెళ్ళాడు, అడవిలోకి వెళ్ళాడు. అప్పుడు ఆయన లీలల్ని ఇండ్లలో పాడుకుంటూ విరహ తాపానికి తాళలేక గోపికలు తమలో తాము ఇలా అనుకోసాగారు. ఆయన ఏం పాటలు పాడారో ఆ పాటలని, కృష్ణుడు పాడిన పాటలు, ఆ పాటలన్నీ కూడా ఈ గొల్లభామలు ఇళ్లలోనే ఉండి పాడుకుంటున్నారట. పాడుకుంటూ ఆయన కనిపించడం లేదు. ఆయన ఇవి ఈ ఆవుల్ని దూడల్ని తీసుకుని అడవిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు వస్తాడు ఈ కృష్ణుడు, మళ్ళీ మనం ఎప్పుడు చూస్తాము అని చెప్పి ఈ వీళ్ళు ఆలోచించుకుంటూ ఆయన పాడిన పాటలన్నీ పాడుకుంటూ అలా కాలక్షేపం చేస్తున్నారు ఇంటి దగ్గరేను. నవనీత చోరుడు దాపలి మూపుపై తా దాపటి చెక్కిల ఆనించి అరు అరుణాధరమందు పిల్లనగ్రోవి నుంచి కనుబొమలు తిప్పుతూ వేళ్లను వేణురంధ్రాల మీద నేర్పుతో సారిస్తూ మధురస్వరం మొలికేటట్లు ఒలికేటట్లు గానం చేస్తూ ఉన్నప్పుడు మగలతో పాటు మెంట నిలిచి కనుగొంటున్న అచ్చర మత్స్యకంటలు పోకముళ్ళు జారగా మదన వేదన పాలవుతూ ఉంటారు ఉంటారే అని చెప్పి ఒకళ్ళతోటి ఒకళ్ళు చెప్పుకుంటున్నారనమాట. ఈ కృష్ణుడు ఉన్నాడే, ఈ కృష్ణుడు వేణుగానం కనుక వేణువు మీద గానం చేస్తూ ఆ మురళి వాయిస్తూ ఉంటే ఈ దేవతలందరూను ఆకాశంలోంచి వాళ్ళ భార్యలతో కలిసి చూస్తూ వింటూ ఉంటారు. ఇవన్నీ ఈ కృష్ణుడు వేణుగానం వింటూ ఉంటారు, ఆయన అందచందాలన్నీ చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఎంతో తాపం వచ్చి వాళ్ళు అక్కడ అలా ఆకాశంలో నిలబడి చూస్తూ ఉంటారు. ఓ చెలి, కొత్త తీపి గల మురారి మురళి నినాదమనే అమృతస్రావం వీణులతో వీణుల్లో జొరబడి హృదయంలోకి చేరగానే మేతలు మేయడం మానేస్తాయట. ఈ ఆవులు అవిను మేతలు మేయడం మానేసేసి ఈ ఎప్పుడైతే ఈ మురళీగానం, కృష్ణుడు మురళీగానం చెవులు పడిందో అప్పుడు ఇంకా మేతలు మెయ్యవుట ఆవులు ఎద్దులు అవిను. లేగలతో పాటు ఆవులు లేగలు కూడాను, ఈ చిన్న దూడలు కూడా ఏమీ తినవటదు.
ఈ గడ్డి తినడం మానేసి తక్కిన మృగాలు పారవస్యం చెందుతాయి. తక్కిన ఇంకా అడవిలో ఉన్న మృగాలు కూడా ఎంతో పారవస్యంతో వింటూ ఉంటాయట. అంటే ఆనందంగా మైమర్చిపోయి తిండి తినాలని గడ్డి తినాలనే మాట మర్చిపోయి ఈ కృష్ణుడు వేణుగానాన్నే వింటూ ఉంటాయి. ఇక్కడ ఆకాశానికి మోరలెత్తుకొని దేహమునకు సంబంధించిన ఇంద్రియ వ్యాపారాలన్నింటినీ వదిలివేస్తాయి. ఇంకా అవి చేసి పనులన్నీ మానేస్తాయి. మానేసి అలాగా తలకాయ పైకెత్తుకుని మెడ పైకెత్తుకుని చక్కగా ఆ వేణుగానాన్నే వింటూ అలా ఆనందపడుతూ ఉంటాయట. ఓ ఓ చెలియా, తళతళలాడే ముత్యాలహారం ధరించిన శ్రీకృష్ణుడు గాంధర్వ విద్యలో తనకున్న కుతూహలం కొద్దీ మనోహరమైన వేణుగానం చేస్తాడు. ఈయన గాంధర్వ విద్యలో అంటే గంధర్వులు పాడే ఆ వాళ్ళు ఎలా ఎంత ఆనందంగా ఎంత పారవస్యంతో పాడతారో అలాంటి విద్య కూడా ఈ కృష్ణ భగవానుడికి వచ్చు. అంచేత ఈయన కూడా వేణువు మీద అలాంటి గాంధర్వగానం చేస్తాడట. చేస్తాడే చెలియా అని చెప్తోంది ఇంకొక ఒక ఆవిడ ఇంకొక ఆవిడతోటి. ఆ గానం ఆలకించి అతన్ని మెరుపుతో కూడిన నీలమేఘంగా భావిస్తారట. మె మెరుపుతోటి కలిసి నీలమేఘం ఎలా ఎంత అందంగా ఉంటుందో అలా ఆయన ఒక నీ నీలమేఘంలాగా ఆ పక్కనే మెరుపు తీగున్నట్లు అలా ఆలోచించుకుంటారట. అలా ఆలోచించుకుని కేకరాలు గా గానిస్తూ మరి మా ఈ నెమళ్ళు ఉంటాయి. ఆ నెమళ్ళు చక్కగా అలా కూతలు కూస్తూ ఉంటాయట. కేకరాలు అంటారు వాటిని. అలాగే కే అవి గా అవి కేకలు పెడుతూ ఉంటాయట. ఈ స ఈ నెమళ్ళ సమూహాలన్నీ మైమర్చి నాట్యం చేస్తూ ఉంటాయట. వాటికి నీలిమేఘం వచ్చింది అంటే వానలు పడతాయి అని ఆనందం. ఆ వానల కోసానని చెప్పి ఆ నీలమేఘం మెరుపుతీగా వచ్చాయనుకుని ఆనందంతో ఈయన గానాన్ని వింటూ అవి నెమళ్ళు పురివిప్పి ఆడుతూ ఉంటాయట, చక్కగా నాట్యం చేస్తాయట. ఇలా చెప్పుకుంటున్నారనమాట ఒక చెలితోటి ఇంకో చెలి. ఓ చెలి, ఎందుకు తెల్లవారిందే, తూర్పుగొండపై ఎందుకు భానుడు ఉదయించాడే? ఈవిడ అంటోందనమాట ఒక ఆవిడ ఇంకొక ఆవిడతోటి, ఓ చెలి, ఎందుకు తెల్లవారిందో చెప్పు, ఇప్పుడు ఈ సూర్యుడు ఎందుకు వచ్చాడు ఈ తూర్పు కొండ మీదకి? ఉన్న పగళ్ళన్నీ ఎప్పటికీ తెల్లవారని రాత్రిళ్ళుగా బ్రహ్మదేవుడు ఎందుకు చేయడో? ఈ అన్నీ రాత్రుళ్ళుగా చేసేయాలి తెల్లవారకుండాను, ఎప్పుడు రాత్రే ఉండాలి కానీ అలా చేయకుండా ఈ బ్రహ్మదేవుడు ఈ పగళ్ళు కూడా ఎందుకు పెట్టాడో? మన్మధుడు కూడా మరీ కరుణమాలిన వాడయ్యాడు. ఈ మన్మధుడు కూడా చ కరుణ లేదు ఆయనకు కూడా మన మీద అభిమానం లేక ఇలా మన్ని ఈ కృష్ణ విరహంతో మనని బాధ పెడుతున్నాడు. చిలుకలను వారించేవారే లేరు. ఈ చిలుకల్ని ఎవళ్ళకి వీటికి అడ్డం చెప్పేవాళ్ళు లేక ఇవి తెగ చక్కగా కూస్తున్నాయి, ఎగురుతున్నాయి. ఎలాగమ్మా ఈ పగలు వేగించడం, ఎలా ఎలా చెప్పు ఈ పగలంతా గడుపుకోవడం అని చెప్పి ఒక భామతోటి ఇంకో భామ చెప్పుకుంటోంది. రాత్రి వేళ వస్తుందా, అసలు రాత్రి పడుతుందంటావా, కమలనేత్రుడితో ఆనందించే అదృష్టం లభిస్తుందా అని ఒకళ్ళతోటి ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. లలన ఎప్పుడు పొద్దుగుంకుతుంది? ఇంకొక ఆవిడ మళ్ళీ అడుగుతోంది. అసలు ఎప్పుడైనా పొద్దు గుంకుతుందంటావా? గోవులను మేపి గోపాలుడు ఎప్పుడు రేపల్లెకి వస్తాడు? మన రేపల్లెకి ఈ గోపాలుడు అన్ని గోవులన్నీ మేపడానికి తీసుకెళ్ళాడు కదా, ఎప్పుడు తీసుకొస్తాడంటావు? ఎప్పుడు నాకు నాథుని ముఖపద్మ దర్శనం అవుతుంది? మనం అందరం భర్త కింద ఆయన్ని పూజిస్తున్నాం కదా, అలాంటి కృష్ణ భగవానుడి ఆ ముఖపద్మం మనకి ఎప్పుడు కనిపిస్తుంది? చెంతకు చేరి అతడు నన్ను ఎప్పుడు ఆదరిస్తాడు? ఇలా నా దగ్గరికి వచ్చి నన్ను ఎప్పుడు ఆదరిస్తాడమ్మా అని అడుగుతోంది ఇంకో చెలిని. నా విరహానలం చల్లారేది ఎప్పుడో చెప్పమ్మా, ఆయన ఎప్పుడు వస్తాడు, నేను ఈ ఆయన్ని చూడకుండా ఉండలేకుండా ఉన్నానని ఇంకో చెలి బాధపడుతోంది. ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు వీళ్ళందరూ. ఈ గొల్లభామలందరూ ఒక చోటకి చేరి ఇలా ఒకళ్ళతోటొకళ్ళు ఎవడ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారు. చెలి శ్రీకృష్ణుడు నన్ను వీడి వనికేగినప్పుడు ఆయా క్షణాలు అంతకంతకు దీర్ఘములై సాగిసాగి జాములుగాను, దినాలుగాను, పక్షాలుగాను, మాసాలుగాను, సంవత్సరాలుగాను, మహాయుగాలుగాను, కల్పాలుగాను గోచరిస్తూ ఉంటాయి. ఆయన కనుక అలా అడవికి వెళ్ళిపోతే నాకు ఒక రోజల్లాగా క్షణాలల్లా యుగాలుగాను, నెలలుగాను, నెలలుగాను, సంవత్సరాలుగాను, మహాయుగాలుగాను, కల్పాలుగాను కనిపిస్తుంటాయి. అంత అంత ఒక రోజు అంత సేపు ఉన్నట్లుగా అనిపిస్తుంది నాకని ఒక ఆవిడంటోంది. ఈ విధంగా కృష్ణ వియోగ విషాదంతో పలు రీతుల తపించిపోతూ ఈ ఈ కృష్ణుడి కోసాన్ని వీళ్ళందరూ తపిస్తూ, ఈ గోపికలందరూను, బృందావనంలో ఉన్న గోపికలు రకరకాలుగా ఈ కృష్ణుడు ఎప్పుడు రా ఈ గోవులన్నింటినీ తీసుకుని ఇంటికి వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. సంధ్యా సమయం ఆసన్నమైంది. అలా వీళ్ళు ఎదురు చూస్తూ ఉండగా మొత్తానికి సంధ్య వచ్చింది, సంధ్య టైం అయింది. ఆ సాయంకాల సమయంలో అదిగో సూర్యుడు పడమటి కొండకి చేర చేరబ వెళ్ళాడు, అక్కడికి వెళ్ళిపోయాడు, పడమటి కొండకి వెళ్ళిపోయాడమ్మా సూర్యుడు అని చెప్పుకున్నారు. ఇదిగో సాయంకాలం అయింది, అదిగో గోవులు ఇంటికి వస్తున్న ఆ కాలి సవ్వడి వినిపిస్తోంది అంది ఒక ఆవిడ. అవి గిట్టలతోటి కాళ్ళు కొడుతూ వస్తాయి కదా నడుస్తూ గబగబాను, ఆ గిట్టల సవ్వలు వినిపిస్తోందమ్మా, ఇగో ఆవులు వస్తున్నాయి. బృందావన వీధి నుండి ఎద్దుల రంకెలు వినవస్తున్నాయి. మన బృందావనం వీధుల్లో ఎద్దులు కూడా వస్తున్నాయి, వాటి రంకెలు వేస్తున్నాయి, అవి రంకెలు వినిపిస్తున్నాయి. వల్లభుడు వస్తున్నాడు, రండమ్మా కృష్ణుడు వచ్చేస్తున్నాడు రండమ్మా అని పిలుస్తోంది ఒక ఆవిడ. రండి అంటూ గోపకాంతలు సంభ్రమ స్వాంతకలై ఎంతో ఆశ్చర్యాన్ని పొందుతున్నారు, ఆనందాన్ని పొందుతున్నారు ఈ గోపకాంతలు. ప్రియకాంతునికి మాపటి వేళ ఎదురెగుతా ఎదురు ఏగు ఏగినారు. వీళ్ళందరూ కూడా కృష్ణ భగవానుడికి ఎదురు వెళ్ళి ఆయనకి స్వాగతం పలుకుతున్నారు అన్నమాట. సంధ్య టైం అయిపోయింది, ఇంటికి వచ్చేస్తున్నాడు కృష్ణుడని ఆనందంతో ఆయనకి ఎదురు వెళ్ళి రా స్వామి అని వీళ్ళందరూ ఆహ్వానిస్తున్నారు. ఇలా తనకు ఎదురు వచ్చిన మ ఈ కొల్లభామల్ని కనుగొ కనుగొంటూ మ ఎంతో ప్రేమతోటి ఈ మాధవుడు ఆదరించాట. ఈ మాధవుడు వీళ్ళందరినీ చక్కగా పలకరించాడు ఆనందంగాను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సంఘటన సంభవించింది. ఇలా వీళ్ళు ఎంతో ఇలా ఆనందంగా గడుపుతూ ఉంటే రోజులు, ఒక రోజుని ఒక వేరే సంఘటన ఏదో జరిగింది, అది కూడా చెప్తాను విను అని చెప్పి చెప్తున్నారు. అంచేత అది తర్వాత విందాం. ఉంటానమ్మా. జై శ్రీరామ్.